పుస్తకం ఎక్కడ చూసినా కానీ శ్రమజీవికి, కష్టపడేవాడికి పెద్దపీట వేస్తూ చాలా అద్భుతమైనటువంటి కవిత్వం రాశారు ఆయన. ఆయన నెల్లూరు మాండలికంలో చాలా చక్కని శైలి అన్నమాట. ఆయన అంటుంటారు, ఎంత గొప్పగా అన్నారంటే, ఈ నేలను మొలిచిన ఓంకారం, ఆ నింగిని పొడిచిన నెలవంక పెనవేసుకొని పేగుబంధాలైనప్పుడే జాతి వృక్షం విస్తరిస్తుంది. అది చూడండి, కవిత్వం అర్థమవుతుంది కానీ పేలవంగా లేదు. అది నేను ఒక చోట చెప్పాను, నా కవిత్వాన్ని గురించి చెప్పుకుంటూ వావిలా రంగు అనే పుస్తకాలకు పేరు పెడితే నాకు భయం వేస్తుంది, వీళ్ళు అర్థం కాని కవిత్వం రాస్తారేమోనని. కానీ కళల రంగు అన్నారు కానీ ఎక్కడ మనకి అర్థం కానటువంటి కళ కానీ అర్థం కానటువంటి రంగు కానీ ఉండదు. చాలా చాలా చక్కని కవిత్వం వినిపించారు. నిందల చీకట్లలో నా నిజాయితీ చాందిని దీనంగా ఆరిపోతుంటే చీకటి జంతువు తినగా మిగిలిన నెలవంకను నేను అన్నారు. ప్రతి దాంట్లో డెప్త్ ఉంది. అమ్మను ఏడిపిస్తే నాన్నైనా నాకు శత్రువే, ఇంతవరకు కవిత్వం కాదు. కానీ చూడండి, ఎక్స్టెన్షన్ ఆఫ్ పోయిటరీ అని ఉంటుంది ఒక కవిత్వం చెప్పుకుంటూ వెళ్ళేటప్పుడు. ఏమంటున్నాడు చూడండి, అమ్మను ఏడిపిస్తే నాన్నైనా నాకు శత్రువే, కాదు కాదు, లోకం మీద ఎవరిని ఎవడు ఏడిపించినా వాడు కూడా నాకు శత్రువే. అది ఈ కంచరాన భుజంగరావు గారు, ఈయన చూడండి, మనసున్న మన్ను మనిషిపై చిలికే మమత గురించి పదాల ప్రయోగశాలలో పరీక్షిస్తుంటాను. చాలా అద్భుతమైనటువంటి కవితలు వారి పుస్తకంలో ఉన్నాయి. ఏపుగా పెంచుకున్న భాషా సంస్కృతుల పంటంతా బూతు తెగులు సోకి తలదించుకుంది. రహీముద్దీన్ గారు, వారు రహీముద్దీన్ గారు, తర్వాత కంచరాన భుజంగరావు గారు, తర్వాత ఇప్పుడు యనమలపల్లి నర్సిరెడ్డి గారు. వీరి పుస్తకం పేరు రాగుల సీమ, రాగుల పంట. రాగుల సీమలలోనే రాయలసీమ కూడా ధ్వనించే విధంగా పుస్తకానికి పేరు పెట్టారు. ఆ రాగుల పంట, అక్కడ వ్యవసాయం, అక్కడ స్థితిగతులు, అక్కడ ఏ రకంగా వాళ్ళ మీద రకరకాల ముద్రలు అన్నారు. రాయలసీమలో ఉన్నటువంటి గ్రామీణ వాతావరణం మొత్తం కూడా ఒక సుదీర్ఘ వచన కవిత కావ్యం రాశారు. దాని పేరు రాగుల సీమ. చూడండి ఆయన ఏమంటున్నారు, రాళ్లల్లో రాళ్ళై రాళ్ల మధ్య బతకడం అంటే రాయి లాంటి తిండే తినాలి. ఇంకా ఏమంటున్నారు చూడండి, ఎవరైనా ప్రాణాలను పణం పణంగా పెట్టి ప్రాంతాన్ని రక్షించుకుంటారు. మా వాళ్ళు నీళ్లను తృణప్రాయంగా ఎంచి పడవల వెంట పరిగెత్తారు. రాయలసీమ నాయకులను గురించి ఎంత చాలా స్పష్టంగా చెబుతున్నారు. ఇంకా చూడండి, పాలకులు వెలగబెట్టిన పనుల్లో కాంట్రాక్టర్లు బాగుపడిందే గాని ఏ రైతు బిడ్డ ఒక ట్రాక్టర్ అయినా కొనకపోగా ఉన్న ఎద్దుల ఉన్న ఎద్దులను కూడా అమ్మరాని చోట అమ్ముకుంటున్నారు. దయనీయమైనటువంటి స్థితులను మొత్తం అందులో రాశారు. తర్వాత రాయలసీమ అంటే ఫ్యాక్షనిజం అనే రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు కదా, వాటికి కూడా ఆయన కవిత్వంలో సమాధానం చెప్పారు. ఇద్దరి మధ్య కక్షలుంటే అందరి మధ్య కక్షలున్నట్లేనా? అది వారి ప్రశ్న. రాజుల కాలమే నయం, ఎవరిని ఎందుకు చంపుతున్నారో కోడలిలో తప్పెట కొట్టి చాటింపేసి కారణం చెప్పేవారు. చాలా స్పష్టంగా ఇక చెప్పవసరంలా, అప్పుడు ఎలా జరిగిందంటే ఇప్పుడు ఇప్పుడు జరగట్లేదనేదే ధ్వనిస్తున్నారు. మాది రాయలసీమ, బిగిసిన పిడికిలి లాంటి రాగు కంకులే మాకు స్ఫూర్తి. మా రాగులు మా పేగులు నిప్పులై రగులుతున్నాయి అని రాశారు. ఇక పద్యప్రభాతం ఫడీల ఈఎంఐ ఈ అమ్మాయి ఒక టీచర్ అన్నమాట. పంతుళ్ళయి చక్కని కవిత్వం రాసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఈ అమ్మాయి ఉపాధ్యాయురాలు, మంచి కవిత్వం రాస్తుంది. ఈ అమ్మాయి పద్యాల విశిష్టత ఏంటంటే, పుస్తకం పేరు పద్య ప్రభాతం. సూర్యుడి గురించి ఒక పద్యం రాయమంటే ఒక ఒక పద్యాలు, నాలుగు పద్యాలు, ఐదు పద్యాలు రాస్తాం. కానీ నూట యాభై పద్యాలు ఒక్క సూర్యుడిని గురించి ప్రతి పద్యంలో ఏదో ఒక వర్ణన ఉండేలాగా రాయటం ఈ అమ్మాయి సాధించిన విజయం. ప్రతి పద్యంలో విశేషం. తర్వాత ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. పండితులైన వారు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. సూర్యుని గురించి సంస్కృతంలో చాలా భావాలు చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ అమ్మాయి ఎక్కడ ఆ వర్ణనల్ని, ఆ ఎంగిలి వర్ణనలు అంటారు, ఈ అమ్మాయి మళ్ళీ అవే వర్ణిస్తే అలాంటి కక్కుర్తి పడకుండా సొంత వర్ణనలు ఒక అద్భుతమైనటువంటి భావుకత జోడించి సూర్యుని గురించి రాసినటువంటి పద్యాలు అన్నమాట. సూర్యుడు కంటికి కనపడే దేవుడు, దేవుడు లేడనేవాడు కూడా దేవుడు ఉన్నాడు అని చెప్పేవాడు సూర్యుడు. అటువంటి సూర్యుని గురించి పద్యాలు రాసింది. అసలు ఈ అమ్మాయి పద్యాలు కూడా చాలా తేలికైన భాషలో అన్నమాట, అందరికి అర్థమయ్యేటటువంటి భాష. నేను ఒక్కటే పద్యం చెప్తా, ఎందుకంటే సభా సమయం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటే పద్యం చెబుతా. వేల వేల కిరణముల బీజములను భానుడు అను కర్షకుడు విత్తబూనెను ఇలను, బీజములే మొక్కలై మహాభుజములయే ప్రస్తుతింతును కర్షకుని మేలు పనితనము. కొంచెం చెప్పాలి, అది కొంచెం ఇంకొంచెం జనానికి అర్థమయ్యే భాష వాడారనుకోండి కొంచెం. ఇప్పుడు ఇది తేలికైందంటారు. ఇప్పుడు మన వీర లక్ష్మీ నరసింహరావు లాంటి పండితులు మీరు సరళమైన భాషలో రాశారంటారు. రావి రంగారావు అట్లా అంటల్లా, మీది ఇప్పుడు వాళ్ళకి చూస్తే ప్రౌఢమైన భాష. మీరు ఇంకా వేమన్న ఆదర్శంగా తీసుకొని మీరు ఇంకా జనరంజకమైనటువంటి భాషలో మీ వర్ణనలు చెప్తే ఎవరో వ్యాఖ్యానం చేసే పని లేకుండా వేమన పద్యాలకు ఎలా అందిందో అలా వ్యాఖ్యానం లేకుండా ఉండే పద్ధతుల్లో మీరు భాషను ఇంకా సరళీకరించుకొని చెప్పండి, మీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది.
అవునండి. నమస్తే అండి.
ఏంటి ఈ అమ్మాయి చెప్పేది?
కనపడలేదు నాయక్.
కిరణాలనే విత్తనాలను సూర్యుడనే రైతు వేశాడు.
బయట ఇంట్లో ఉన్నాడు.
కిరణాలనే విత్తనాలని సూర్యుడనే రైతు వెదజల్లాడు అనమాట. ఈ వెదజల్లితే ఆ కిరణాలు చెట్లుగా మొలిచి అంట. చెట్ల గురించి ఎంత గొప్ప వర్ణనండి. చెట్లు మనకి మనకి చెట్లుగానే కనపడతాయి. సూర్యుడనే రైతు విత్తనాలు చల్లితే ఆ కిరణాలనే విత్తనాలు ఈ చెట్లుగా మొలిచిని అని చెప్పటం ఎంత గొప్ప భావుకత, ఎంత గొప్ప ఔచిత్యం ఇది. అందుకని చాలా సంతోషంగా ఉన్నాం.